Hi, hello, నమస్తే, నేను మీ వాసుదేవన్. జనసేనలోకి వంగా గీత, పవన్ కళ్యాణ్ గారి ప్రపోజల్. ఆవిడ ఇంతకీ చేరే ముహూర్తం ఖరారైందా? ఖరారైంది అకార్డింగ్ టు జన సైనిక్స్. అంటే ఎంత కాన్ఫిడెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఆమెని ఆహ్వానించారు అంటే, అమ్మా నీకు రాజకీయ భిక్ష పెట్టింది ప్రజారాజ్యం, అప్పుడే నీ రాజకీయ జీవితం ప్రారంభమైంది, తర్వాత నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ అయి ఉండొచ్చు, కానీ నీ ప్రస్థానం అక్కడ మొదలైంది కాబట్టి నువ్వు జనసేనలోకి వచ్చేయండి. ఆమె మరి సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉన్నాయా? ఏమో లాస్ట్ మినిట్లో ఏదైనా జరగచ్చు. ఇది ప్రస్తుతం జన సైనిక్స్లో మధ్య జన సైనిక్స్ మధ్య జరుగుతున్న చర్చ, చాలా విస్తారంగా జరుగుతున్న చర్చ. పవన్ కళ్యాణ్ ఏదో సరదాకో అన్నారో, అజ్ఞానం కొద్దీ అన్నారో అని అనుకునే వాళ్ళకి చెంపబెట్లాంటి మాట ఒకటి చెప్పమంటారా? ఆయన సరదాకి అనలేదు, లేకపోతే అజ్ఞానం కొద్దీ అనలేదు. రాజకీయాల్లో ఎత్తుగడలు ఉంటాయి. రాజకీయ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళు అవి వాళ్ళ థియరీ క్లాసెస్లో ఆ ఎత్తుగడలు చూసింటారు. But Pawan Kalyan practical. So ప్రాక్టికల్గానే ఆయన ఒక బాణం అలా విసిరారు. అంటే అటువంటి మైండ్ గేమ్ ఆడటంలో తానేమీ వెనక్కి తగ్గిన పరిస్థితి లేదు. తాను అన్ని రాజకీయ పార్టీలతోటి ముందరనే ఉన్నాను, టెక్నికల్గాను ప్రాక్టికల్గాను తాను మాట్లాడుతున్నాను నిరూపించుకోవటానికే పవన్ కళ్యాణ్ ఆ మాట అన్నది. ఆయన ఏదో ఎమోషనల్గా అన్నారు, భావోద్వేగానికి గురై అన్నారు, ఏం లేదు, చాలా ప్రాక్టికల్గా అన్నారు ఆయన పవన్ కళ్యాణ్. అందులో విపరీతం లేదు, పెద్దగా ఆలోచించి తర్కించాల్సిన అవసరం కూడా లేదు. కారణం ఏంటంటే వారన్నది వాస్తవమే. ప్రజారాజ్యంతో ప్రస్థానం మొదలైంది వంగా గీత గారికి. సార్ ఫర్ వేరియస్ రీజన్స్ ఆమె ఇవాళ వైసీపీలో ఉన్నారు. పార్టీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆమె అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఒక విధిలేని పరిస్థితి, ఒక అనివార్యత. ఇప్పటివరకు మరి ఆవిడ ఓడిపోలేదంటారు. ఇవాళ ఓటమి అంచుదాకా వెళ్ళే పరిస్థితి అక్కడ స్పష్టంగా కనిపిస్తుండటంతో పవన్ కళ్యాణ్ ఆడిన మైండ్ గేమ్లో, ఒక రకంగా janasena టీడీపీ కలిపి ఆడిన మైండ్ గేమ్లో భాగంగానే పవన్ ఆ వ్యాఖ్యలు చేశారు, ఆ వ్యాఖ్యలు చేశారనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక రెండో అంశానికి వస్తే మిథున్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. పిఠాపురంలో వైసీపీని గెలిపించే బాధ్యత. ఆ మాటకు వస్తే తూర్పుగోదావరి జిల్లాలో మెజారిటీ స్థానాల్ని లో వైసీపీని గెలిపించే బాధ్యత అప్పచెప్పినప్పుడు చాలా సాంకేతికంగా ఆయన పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ముందరకెళ్తున్నారు. ఏడెనిమిది మండలాల్లో ఆల్రెడీ ఆయన తన బలగాల్ని మోహరించారు.
నేను చెప్పేది తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద ఏడెనిమిది మండలాల్లో మనకి విజిబుల్ ప్రజెన్స్ కనిపిస్తుంది. మిథున్ రెడ్డి యంత్రాంగం అక్కడ పనిచేస్తుందని చెప్పడానికి. నియోజకవర్గాల వారీగా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ వారి సేనల్ని మోహరించారనేది మనకి ఇన్పుట్స్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బట్ ఆ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అన్న మాటను కూడా మనం ఇక్కడ గమనించాలి. లక్ష రూపాయలు ఇచ్చైనా సరే ఇక్కడ ఓటు కొనటానికి సిద్ధంగా ఉంటారు, కానీ ఏ లక్ష కూడా తన లక్ష్యాన్ని ఛేదించలేదు. తను అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాను, తను ఒక్కడే కాదు ఇరవై ఒక్క మంది జన సైన్యంతో అసెంబ్లీలో అడుగు పెడుతున్నానని చాలా కాన్ఫిడెంట్గా పవన్ కళ్యాణ్ చెప్పిన తీరు ఉంది చూసారా, అది అప్రిషియబుల్. పొత్తులకు ముందు ఏం చర్చలు జరిగాయి, వాటి సారాంశం ఏంటి, ఎవరెవరేం మాట్లాడారు, బాలకృష్ణ గారు ఏం మాట్లాడారు, లోకేష్ గారు ఏం మాట్లాడారు, చంద్రబాబు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు దేనికి అంగీకరించారు, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. పొత్తులు అయిపోయినాయి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన తరచూ బైబిల్లో ఒక వాక్యం ఉదహరిస్తుంటారు, తగ్గినవాడే తనకు తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడనని. ఆయన ఖచ్చితంగా హెచ్చింపబడతాడు. రేపొద్దున అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎమర్జ్ అయినా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. I reiterate, నేను పునరుద్ఘాటిస్తున్నాను ఈ వాక్యాన్ని. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎమర్జ్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అధికార పక్షంలో వైఎస్ఆర్సీపీ ఉండనియండి, తెలుగుదేశం ఉండనియండి, నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇదేదో వేగ్గా చెప్తున్నది కాదు. ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్లో జరుగుతున్న డిస్కషన్స్ నుంచి ఎమర్జ్ అయిన ఒక వాస్తవం. B J P wants Pawan Kalyan to emerge as the leader of opposition. ఈ పొత్తు రేపు ఎన్నికల తర్వాత కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా లేవు అనేది బీజేపీ విశ్వాసం. అలా అని బీజేపీ పెద్దలు చెబుతున్నారు. దానికి వాళ్ళకున్న రీజన్స్ వాళ్ళకున్నాయి. ఈ పొత్తు అనేది ఎన్నికల వరకు సర్దుబాటు మాత్రమే. తెలుగుదేశంతో రేపొద్దున సంపూర్ణంగా కూటమి ఆ లెక్క కావలసిన లెక్కను దాటి తెచ్చుకున్నప్పటికీ తెలుగుదేశం కంఫర్టబుల్గా కావలసిన స్థానాలు ఎనభై ఎనిమిది స్థానాలకు మించి తెచ్చుకుంటుంది. కాబట్టి తాము ప్రతిపక్షంలో ఉండటమే మేలని బీజేపీ janasena భావించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు B J P wants Pawan Kalyan to become more stronger than now? ఇప్పటికన్నా ఆయన మరింత సమర్థవంతమైన ఒక బలమైన నాయకుడిగా ఆయన తయారవ్వాలి, ఆయన పార్టీ ఎదగాలి అని బీజేపీ భావిస్తుంది. బీజేపీకి దక్షిణాదిలో ఉన్న మైనస్ల దృష్ట్యా ఇక్కడ పవన్ కళ్యాణ్ తమిళనాడులో, అన్నామలై కేరళలో, సురేష్ గోపి కర్ణాటకలో, సుదీప్, ఇలా వీళ్ళు కావాలి. వీళ్ళందరినీ ముందుండి నడిపించడానికి commander in chief Pawan Kalyan కావాలి. సో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన్ని ఎంచుకోవటానికే బీజేపీ ఎక్కువగా దృష్టి పెడుతోంది. పవర్ షేరింగ్ అనే మాట రాకపోవటానికి గల కారణం దాని వెనకాలన్న వ్యవహారం ఇదేనని చెప్పేసి బీజేపీలోని కొన్ని వర్గాలు ఇంపార్టెంట్ మీడియాకి షేర్ చేస్తున్నాయి ఢిల్లీలో. సో అర్థమైంది కదా, ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనది కీలకమైన బాధ్యత. అలాగే ఆంధ్రప్రదేశ్లో రేపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం ఎలాగూ కంఫర్టబుల్గా తొంభై సీట్లు దాటి గెలుచుకుంటుంది, నూట నలభై నాలుగులో తొంభై సీట్లు దాటి గెలుచుకుంటుంది. అలాగే janasena ఇరవై ఒకటికి కనీసం పంతొమ్మిది ఇరవై తెచ్చుకుంటుంది. బీజేపీ కూడా పదికి నాలుగు ఐదో తెచ్చుకుంటే బీజేపీ janasena కూటమి అధిక విపక్షంగా ఉండటానికి వైఎస్ఆర్సీపీకి ఆ చోటు కూడా లేకుండా చేయడానికి వ్యూహం పన్నుతున్నాయి. సో క్లియర్గా పొత్తు లేదా సర్దుబాటు ఎన్నికల వరకే, ఫలితాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం మాత్రమే పరిపూర్ణమైన అధికారంలో ఉంటుంది. janasena బీజేపీ కూటమిగా ఉండి విపక్షంలో ఉంటే విపక్ష నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవుతారు. ఇది థియరీ కొత్తగా ఉండొచ్చు పొలిటికల్ కాలేజెస్లో, బట్ ఇది రేపు పొద్దున ప్రాక్టికల్గా జరగబోతుందనేది బీజేపీ నేతల మాట. చూద్దాం ఏం జరుగుతుందో.